Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని నేనైతే దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, అలాగే ముందుగానైతే నేను మార్నింగే పూజ అయింది. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే దండం పెడుతున్నాను మీకోసం. వీడియో అంటూ తీయలేదని మళ్ళీ వీడియో కోసమనే <laughs> దండం పెట్టుకున్నాను. చూడండి, దండం పెట్టేసి అలాగే పరమాన్నం కూడా లేట్గా వండాను ఫ్రెండ్స్. పరమాన్నం పెట్టేసి నైవేద్యం పెట్టినట్టు ఉంటుంది, అలాగే పూజ వీడియో కూడా తీసినట్టు ఉంటుందని వీడియో అనేది తీసుకున్నాను. అలాగే గడప పూజ కూడా చేసుకున్నాను. మార్గశిర లక్షవారాలు, శుక్రవారాలు గడప పూజ, అలాగే తులసి పూజ, అలాగే అగ్నిదేవుడికి కూడా దీపం పెట్టుకుంటాను నేను. ఇవి చాలా మంచి రోజులు. ఇప్పుడు ఈ టైంలో కంపల్సరిగా నేనైతే దీపం పెడతాను చూడండి. అలాగే అగ్నిదేవుడికి కూడా దీపం పెడుతున్నాను పక్కన చూడండి. దీపం పూజ కూడా చేసుకున్నాను పక్కన. పూజ అంతా అయిన తర్వాత కూడా మీకు నేను పరమాన్నం వండిన వీడియో చూపిస్తున్నాను చూడండి. పరమాన్నం నైవేద్యం చేశానని చూపిస్తున్నాను, నైవేద్యం కోసం పరమాన్నం వండానని. అలాగే పూజ అంతా నేను ఎలా చేశాను అనేది కూడా మీకు ఒకసారి క్లియర్గా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందనేది. అలాగే మీకు ఈ వీడియోస్ నచ్చుతున్నాయో లేదో కూడా కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. మీకు నేను ఏవైనా ఇందులో మిస్టేక్ ఏమైనా చేసుంటే కంపల్సరీగా కామెంట్ చేయండి, మంచిగా చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. అలాగే ఇది మార్నింగ్ పూజా వీడియో, మార్గశిర లక్ష్మివారం మార్నింగ్ పూజా వీడియో. మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.